ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు ప్రియరక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమందు శుభాభివందనములు. మెల్లని స్వరంలో ఈ దినం దేవుని యొక్క వాక్యము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు నీ తల్లిదండ్రులను సన్మానిస్తే నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అంటున్నారు. ఈ లోకంలో మీకు దీర్ఘాయుష్మంతుడివి అవ్వాలి అన్నా మంచి ఆహారం తిన్నంత మాత్రాన దీర్ఘాయుస్సు రాదు. దేవుడు అంటున్నారు, నీ దీర్ఘాయువుకి ఔషధము నీ తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులను సన్మానించి వారికి ఏ లోటు లేకుండా వారు చేసిన త్యాగాన్ని గుర్తెరిగి వారిని పసిపిల్లల్లా చూసుకుంటేనే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. తల్లిదండ్రులను క్షోభ పెట్టిన వారు, తల్లిదండ్రులను బాధ పెట్టేవారు దీర్ఘాయుష్మంతులు అవ్వరు. మీరు ఎంతటి ఉన్నతమైన స్థితిలో ఉన్నా, ఎంతటి భోగ భాగ్యాలను అనుభవిస్తున్నా, ఎటువంటి ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తున్నా తల్లిదండ్రులను దుఃఖ పెడితే మీ ఆయుష్కు అంతమే తప్ప ఆయుష్ పూర్తిగా మీరు అనుభవించలేరు. ఎందుకు దేవుడు అలాగంటున్నారంటే, ఒక తల్లి తన గర్భంలో ఉన్న బిడ్డకు జన్మనివ్వటానికి ఎలాంటి పెట్టుబడి పెడుతుందో చూడండి. తన రక్తాన్ని పెట్టుబడి పెడుతుంది, తన బలాన్ని శక్తిని పెట్టుబడి పెడుతుంది, తన ప్రాణాన్ని పెట్టుబడి పెట్టి బిడ్డకు జన్మనిస్తుంది. దేవుని కృప కనికరము వలన ఆ బిడ్డకు తల్లి మిగులుతుంది తప్ప ఎంతోమంది తల్లులు బిడ్డకు జన్మనివ్వటానికి కష్టపడి బిడ్డకు జన్మనిచ్చి తన ప్రాణాన్ని కోల్పోయేవారు లేరా ఈ లోకంలో? ప్రేమన దేవుని వార్లరా, ఆ బిడ్డ తల్లి ఒడిలో ఉంటూ తల్లి ఇస్తున్నటువంటి పాలను త్రాగి తరువాత ఆ తల్లి గుండెల మీద తన్నిన వారు లేరా? ప్రియమైన దేవుని వార్లరా, వాళ్ళు పెట్టే పెట్టుబడికి మనం ఏమిస్తే రుణం తీరుతుంది? ప్రభుత్వం మనల్ని చదివిస్తుందని ప్రభుత్వాన్ని గొప్పగా ఆలోచిస్తాం. తల్లి తండ్రి మన కోసము పడే కష్టాన్ని మనం గమనించం. వాళ్ళు మనల్ని కన్నారు కాబట్టి వాళ్ళని పెంచటం అనేది వాళ్ళ బాధ్యత అనుకుంటున్నారు. తరువాత వాళ్ళ వయసు మీద పడి నడవలేని పరిస్థితులు ఉన్నప్పుడు వారిని పెంచాల్సిన బాధ్యత మందేనని ఎందుకు గుర్తించట్లేదు? చాలామంది ప్రయోజకులు అయినప్పుడు తల్లిదండ్రులు చేసే కష్టాన్ని గుర్తించరు. మా సొంత ఆలోచనతోనే మేము ప్రయోజకులం అయిపోయామంటారు. వారిని ఎంతో హీనంగా చూస్తారు. పది మందికి తల్లిదండ్రుల కొరకు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే బిడ్డలు ఈ రోజుల్లో ఉన్నారు. నా బిడ్డ ప్రయోజకుడు అవ్వాలని తల్లిదండ్రులు ఆశపడతారు. ఒకవేళ బిడ్డ ప్రయోజకుడు అవ్వకపోయినా నా బిడ్డ గొప్పవాడే అని చెప్తారే తప్ప ఎక్కడా కూడా నా బిడ్డలు గొప్పవాళ్ళు కాదు, వాళ్ళు పనికి రాలేని వారు అని చెప్పరు. మనం చెడిపోయినా సరే ఎవరైనా మనల్ని ఒక మాట అంటే ఒప్పుకొనే ఒప్పుకోరు. నా బిడ్డకి ఏం తక్కువ, నా బిడ్డలో పలానా టాలెంట్ ఉంది కదా, అది మీ పిల్లల్లో ఉందా అని అంటారు. అటువంటి తల్లిదండ్రులను బాధ పెట్టడం ఎంతవరకు న్యాయం చెప్పండి. తండ్రి కూడా మన కొరకు తన రక్తాన్ని చెమటగా కారుస్తారు. అది పెట్టుబడి కాదా? పొద్దున్న కష్టపడటానికి వెళ్ళి ఏ రాత్రికో వస్తారు. తిండి తిప్పలు లేకుండా ఎండను పడి కష్టపడతారు. ఒకవేళ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకున్న తల్లిదండ్రులు అయినప్పటికీ వారు ఎన్నో టెన్షన్లతో, ఎన్నో అవమానాలతో వాళ్ళు చేస్తున్న ఉద్యోగ రీతిలో వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. కాళ్ళ మీద కాలేసి నా తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, మాకేం తక్కువ అని అనుకోవచ్చు. కానీ ప్రియమైన దేవుని వాళ్ళరా, ఒకరి కింద పని చేసేటప్పుడు ఎన్నో తిట్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో భరిస్తారు. అవన్నీ కూడా వాళ్ళకి బాధ కలిగించినప్పటికీ మనము ప్రయోజకులం అవ్వాలన్న ఆలోచన వారిని తలదించుకునేలా చేస్తుంది. ఒకరు తిడుతుంటే లోబడే తత్వాన్ని వాళ్ళకి ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ గురి అంతా కూడా పిల్లల ప్రయోజకులు అవ్వాలి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని. అలాంటి తల్లిదండ్రులను సన్మానించాలి. అలాంటి తల్లిదండ్రులను ఎంత ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళు పెట్టే పెట్టుబడికి మనం ఎంత ఇచ్చినా తక్కువే. అలాంటి తల్లిదండ్రులను దేవుడు మనకిచ్చినందుకు దేవుని మాటకు లోబడితే మనకు దీర్ఘాయువు వస్తుంది. మనం ఈ లోకంలో బ్రతికి డెబ్బై సంవత్సరాలు దీర్ఘాయువుతో పాటు దేవుని మాట విన్నందుకు దేవుడు పూర్ణ దీర్ఘాయువు ఇస్తారు, అంటే పరలోకాన్ని ఇస్తారు. మన ఆత్మకి మరణం లేదు. కానీ తల్లిదండ్రులను కానీ దేవుని మాటను కానీ ఎదిరిస్తే నరకంలో రెండో మరణంలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి మరణం లేని జీవితాన్ని, దీర్ఘాయువుని ఈ భూమి మీద, నిత్య జీవితాన్ని ఈ భూమిని విడిచి వెళ్ళిన తరువాత మనం ఒకవేళ పొందుకోవాలంటే మన ఆరోగ్యానికి, మన ఆయుష్కి ఔషధంగా ఉన్నటువంటి తల్లిదండ్రులను సన్మానించి వారి కష్టాన్ని, వారి శ్రమను, వారి బాధను, వారి దుఃఖాన్ని గుర్తెరిగి వారు మన కోసం పడ్డ పాటలను గమనించి వాటికి మనము రుణం తీర్చుకునే అవకాశం వారి జీవితాంతము మనము వారిని కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఈ మాటలు దేవుడు మన హృదయంలో ఫలింపజేయాలని కోరుకుంటూ God bless you all. Amen.